అందరికీ నమస్కారం. గత వారం రోజుల క్రితం కోవూరు శాసనసభ్యులు, అదేవిధంగా మన నెల్లూరు పార్లమెంట్ సభ్యులైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సతీమణి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి పైన కోవూరు మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేసిన తీరు, మాట్లాడిన మాటలు మహిళా లోకం ఒక మహిళా శాసనసభ్యులను కూడా లేకుండా అసభ్య పదజాలంతో చరిత్ర లేదో ఆయనకు తెలిసినట్టు, ఆయన ఏదో పక్క నుండి చేపించినట్టు మాట్లాడడం అనేది మహిళా లోకమంతా కూడా దిగ్భ్రాంతిని వ్యక్తం చేసి, కేవలం ఇది ఒక శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికే కాదు, నెల్లూరు జిల్లాలో కాదు, రాష్ట్రంలో ఉండే మహిళా లోకాన్నంతా కూడా సిగ్గుతో తల వంచుకునే విధంగా మాట్లాడిన తీరు చాలా బాధాకరం. ఎందుకంటే మహిళలకు మనం ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలి, వాళ్ళు రాజకీయంగా రావాలి, వాళ్ళు బాగుంటేనే కుటుంబాలు బాగుంటాయి, వాళ్ళు కన్నీరు పెట్టుకోకుండా నవ్వుతూ ఉంటేనే ఈ రాష్ట్రం కానీ దేశం కానీ సుభిక్షంగా ఉంటుంది అని చెప్పి పెద్దలు చెప్తా ఉంటే మీ అందరికీ కూడా బుద్ధి జ్ఞానం లేకుండా గత పాతిక ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి కూడా రాజకీయ కుటుంబాలు రాజకీయంలో మీరు ఉండి ఒక గౌరవప్రదమైనటువంటి శాసనసభ్యులుగా మీరు అసెంబ్లీలో మా కుటుంబాలు ఈ విధంగా తోటి సోదర భావం సోదరి సమానులైనటువంటి మరి శాసనసభ్యులను కూడా లేకుండా మీరు మాట్లాడడం ఇది హేయమైన చర్య. ఆ జరిగినటువంటి సందర్భంలో మొట్టమొదటిసారిగా నెల్లూరు జిల్లాలో మన ప్రీతమ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు తన సోదరిపై మాట్లాడిన తీరును ఆయన బా దిగ్భ్రాంతిని బాధను వ్యక్తం చేసి మొట్టమొదటిసారిగా దాన్ని ఖండించి మేము మీకు అండగా ఉన్నాము, మేము మీకు తోడుగా ఉంటాము అని చెప్పి చెప్పడం, అదేవిధంగా మహిళ మహిళలు అందరం కూడా మేమందరం కూడా మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆమెకు మద్దతు తెలిపి అక్కడికి వెళ్ళి రావటం జరిగింది. నిజంగా సిగ్గు శరం లేకుండా మీరు మాట్లాడిన తీరు ఈ లోకాన్ని దిగ్భ్రాంతిని వ్యక్తం చేసి తల దించుకునే విధంగా మా చేయటమే కాకుండా ఆయన మాట్లాడిన తీరు ఒకటైతే తగుదున్నామంటూ సిగ్గు లేకుండా ఈ నాయకులందరూ పోయేసి చప్పట్లు కొట్టి ఆయన మద్దతు తెలుపుతారు. ఏమయ్యా ఏమన్నా ఉందంటే మీకు కనీసం ఒక మహిళ మీద ఏం చేయాలంటే మాట్లాడవు, రేపు మనం మళ్ళీ రాజకీయాల్లో ఉండేవాళ్ళు మళ్ళీ ఓట్ల కాడ పోవాలా? ఈ విధంగా మహిళలు అంటే మన ఇంట్లో కూడా ఆడు మన మన భార్య మహిళే, కూతురు మహిళే, కోడలు మహిళే, లేకపోతే అమ్మ మన కన్న తల్లి మహిళే, ఒక మహిళని ఈ విధంగా మాట్లాడితే ఏ విధంగా ఉంటుంది అని చెప్పి దాన్ని ఖండనివ్వకుండా మేము మద్దతు ఇస్తాము, మీకు అండగా ఉందని చెప్పి తగుదునమ్మ అంటే వీళ్ళందరూ పోవటం అనేది నిజంగా చాలా బాధాకరం. ఇది మహిళా లోకమంతా చూస్తూ ఉంది. మీరు ఏదో బెదిరించి భయపించి ఏదో ఏదో దమనకాండలు అరాచకాలు సృష్టించాలి ఈ రాష్ట్రంలో, అదేవిధంగా ఏదో విధంగా భయభ్రాంతులు చేయాలని చెప్తే ఎవడు భయపడ్డు ఇక్కడ ఈ తాటాకు చప్పులకు మొత్తం భయపడ్డు.
గెలిచి గెలిచి పోరాటం చేసి బ్రిటిష్ వాళ్ళు ఏ విధంగా అయితే అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోసు, గాంధీ మహాత్ములు స్వాతంత్రం తీసుకొచ్చారో అంతకన్నా మించి మిమ్మల్ని తొక్కి స్వాతంత్రం తీసుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం స్వేచ్ఛగా ఉండే విధంగా స్వాతంత్రం ఇక్కడికి వచ్చింది కాబట్టి మీ ఆటలు ఇక సాగవు. ఇంక నుంచైనా మీరు మర్యాదలు పెట్టుకొని తక్షణం శాసనసభ్యురాలైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి మీరు తక్షణం మీరు అక్కడికి ఆమెకి క్షమాపణ చెప్ చెప్పాలని చెప్పి ఈరోజు కావలి నియోజకవర్గం మా ప్రీతమ శాసనసభ్యుల గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా మీకు డిమాండ్ చేస్తూ మరొక విధంగా మహిళలపై ఈ విధంగా అరాచకాలు సృష్టిస్తే మాత్రం తగిన బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy,
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four.